న్యూస్ స్వాగతం శ్రీ అధ్యక్షుడు ఎందుకంటే గారు ప్రాపర్టీ రెండు వేల పద్నాలుగులో హైకోర్టులో వేసి వాయిదాలు వాయిదా నడుస్తుంది తప్ప ఆయన రెండు వేల మూడు తీర్పు వచ్చింది కానీ దురదృష్టం ఏంటంటే జీవీఎంసీ కమిషనర్లు మారుతున్నారు తప్ప జోనల్ కమిషనర్లు లంచాలు తీసుకొని అవతల పార్టీకి ఫలితాలు చేస్తున్నారు ఇది ఎంత దురదృష్టం అంటే విశాఖపట్నం ఆర్థిక రాజధాని విశాఖపట్నంలో ఇవాళ ఇలా వివరిస్తున్నారంటే ఏం చెప్పారు అర్థం కావట్లేదు రేపు ఆ రామకృష్ణ కూలిపోతే వందల మంది చచ్చిపోతారు దీనికి బాధ్యత జీవీఎంసీ వయస్సు రాష్ట్ర ప్రభుత్వ వయస్సు అంత పెడుతున్నాం ఎందుకంటే మీరు న్యాయం చేయకపోతే చీరని చెప్పండి ఈవేళ ఆర్డర్ వచ్చి సంవత్సరం అయింది ఆర్డర్ వచ్చి మీరు ఇంప్లిమెంట్ కాలే మేము ఇప్పుడే మేము కలిసాం మేయర్ గారు సౌకర్యం స్పందించారు నేను మొన్నే మేయర్ అయ్యాను రాధాకృష్ణ గారు మీరు నా బాధ తెలుసు మీ ఫ్యామిలీ తెలుసు కాబట్టి నేను డిఫరెంట్గా అధికారులను పిలిచి అందరితో మాట్లాడి న్యాయం చేస్తా ఓకే టేక్ రోడ్ ఏమన్నాం మేమేమే ఇమ్మీడియట్గా మేము కూర్చోలే మాకు కావాల్సిన న్యాయం కావాలి ఈయన ప్రాపర్టీని చెప్పాలి అంతేగాని ఎవరో రెస్పాన్స్ చేసి ఎవరో ఒక బిల్లుని కట్టుకుని ఆక్రమం చేస్తుంటే జీవీఎంసీ నిద్రపోతుంది అంటే నిద్రపోవటం కాదు లంచాలు తీసుకొని కొమ్ము కాస్తున్నారు ఇది పద్ధతి మారాలని చెప్పాం మరి కొత్తగా కమిషనర్ వచ్చారు కేతన్ గారు ఆయన దురదృష్టం లేరు విజయవాడ వెళ్ళిపోయారంట మరి ఆయన కూడా పెడదాం అనుకున్నాం అందువల్ల ఈ కమిషనర్ గారు హయాంలో న్యాయం చేయని చూడుతున్నాం లేకపోతే విశాఖపట్నం జీవీఎంసీ ఇంత అవినీతి ఒకటి ఎప్పుడు చూడలేదు అంటే అవినీతి కొమ్ము కాస్తుంది జీవీఎంసీ కార్పొరేషన్ అంతా మేయర్ గారు న్యాయం చేస్తా అని చెప్పారు డెఫినెట్ గా ఆయన కోసం చూస్తున్నాం జరగకపోతే మాత్రం నమ్మకం ఉంది కరెక్టే అక్కడ ప్రాణాలు పోతే జీవీఎంసీ బాధ్యత వహిస్తుందా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు బాధ్యత వహిస్తారని అడుగుతాం అంత తక్షణం న్యాయం చేయమని కోరుతున్నాం చెప్పండి సార్ వందల అరవై ఓట్లో యాభై గంటలో జాగాకుని అరవై ఓట్లో జిఆర్ ఓపెన్ అయ్యింది అండి రామకృష్ణ బిచ్చర్ ప్యాలెస్ అని రోడ్లో ఉంటారండి అది రోజుల్లో లవకొసాయి అన్ని కూడా ఫేమస్ కు జిఆర్ ఉంటారు అయితే అది తర్వాత ఓపెన్ అయిన తర్వాత అని అవుతుంది అందులో ఒక మాల చిన్న ఒక గొడవలు వచ్చి మా అప్పుడు మేము ఉంటాం పోలీసులు ఆల్కిఫై చేసి షాపుల్లో కట్టించారు మా బంధువులే మా చిన్న కొట్టుకు వెళ్ళాలి దొంగ బియ్యలు బిల్లులు దొంగ అలీ బిడ్లు వచ్చేసి కోర్టు ఎక్స్పైర్ చేయడం ఎక్స్పార్ చేస్తారు ఒక కేసు కొట్టేశారు ట్రైల్ పోర్ట్లో ఒక కేసు కొట్టేశారు కొట్టిసిన తర్వాత మేము హైకోర్టు రిట్ఫైల్ చేస్తాం అప్పుడున్న అధికారులు శ్రీనివాస్ అని అప్పుడున్న దేవకుమార్ అని చెప్పి అసిస్టెంట్ సిటీ ఆయన పాత కేసు లక్ష రూపాయలు మేము మీద మీకు నేను నోటీస్ ఇచ్చాను రిజిస్టర్డ్ కానీ ఇది మేము యాక్షన్ తీసుకుంటాను సివిల్ సూట్ కూడా ఫైల్ క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేస్తాను హైకోర్టులో రిట్ కూడా ఫైల్ చేస్తాను ఆ విధంగా హైకోర్టు రిట్ ఫైల్ చేస్తాం రిట్ ఇస్ ఎలా రెండు వేల ఇరవై మూడు నవంబర్లో రిట్ ఆర్డర్ వచ్చింది వస్తే అది ఒక వాళ్ళకి ఇచ్చాం అప్పుడు కమిషనర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు పర్సూ చేస్తూ వెంటనే ట్రాన్స్ఫర్ అయిపోయారు కారణాలు బిల్ ఇంకో వచ్చారు ఆయన చూశాడు రెండు సార్లు రమ్మన్నాడు వాళ్ళు రాలేదు ఎవరు ఏమంది ఏమన్నా వాళ్ళ పిల్లడి నుంచి మాట్లాడి మీరు స్టార్ట్ వస్తుంది అది కూలిపోయే పరిస్థితి అది కూలిపోయే పరిస్థితిలో ఉంది కాబట్టి అరవై ఐదు ఏళ్ళు అయిపోయింది రేంజ్ అయిపోయింది ఫిఫ్టీ ఇయర్స్ దాటితే దానికి ఏజ్ ఉండదో అది మీకు చెప్పక్కన కదా కాబట్టి కోర్టు కూడా స్పందించింది మీరు కౌంటర్ లేదు కార్పొరేషన్ కూడా చూడండి రెండు వేల పదిహేను రిట్టేస్తా రెండు వేల ఇరవై మూడు వరకు కౌంటర్ లేయలేదు అంటే వాళ్ళు లంచాలు తినేసినట్టే కదా పద్దెనిమిది లక్షలు తినేసి

మాకు మీడియా తక్షణం దాన్ని మేయర్ గారికి ఇచ్చాము మాత్రం స్పందించారు నేను న్యాయం చేస్తాను మీద నాకు బాగా తెలుసు మీరు నా మీ ఫ్యామిలీ అంతా బాగా తెలుసు కాబట్టి నేను న్యాయం చేస్తాను నన్ను అని చెప్పన్నారు ఇచ్చాం ఒక కాపీని ఆయన మీడియా పరిస్థితి చేస్తాను నాకు అధికారులతో మా ఎందుకు ఇంత లేట్ అయింది దేనికి అయింది ఏంటి అని నేను తెలుసుకోవాలి కదా నేను నేను ఇప్పుడే కదా మీరైతే నాకు సాయం ఇవ్వండి అన్నారు పై సార్ టేక్ ఓన్ టైం పరిస్థితి చేయండి మీరు మేము కూలిపోయే పరిస్థితి ఉంది పబ్లిక్ ఏమైనా చచ్చిపోయారంటే ఆ పాపం పుణ్యం మీ కార్పొరేషన్ ప్రభుత్వం పెద్దలతో అవుతుంది అనమాట నేను చెప్తాను కాదు ఇప్పుడే కానీ ఇచ్చి కట్టారో అంటే ఇప్పుడు మేము కౌంటర్లు ఎందుకు ఏం లేదు కౌంటర్ వేస్తే ప్రాబ్లం రాదు కదండి అప్పుడే రెండు వేల పదిహేను రిటో రెండు వేల ఇరవై మూడు కౌంటర్ లేదు అంతకంటే యాడ్మంటే ఇంకేముంటుంది ఇంక నువ్వు చెప్పలేక లేదంటే అంచాల తినేసి డిగ్రీటెడ్ అయిపోయి అంత కుమ్మకాయ వ్యవస్థలో మనం